బాబు థ్యాంక్ యూ సో మచ్ నా లైఫ్లో ఈ సినిమా డాకు మహారాజ్ విత్ ఎన్బికే గారు వన్ జీరో నైన్ నా లైఫ్లో మర్చిపోలేను నేను జనరల్గా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఈయను తొడలుగా కొట్టమేము మీకోసం స్టేజ్ మీద సక్సెస్ రోజు తొడ కొడతా బాబు తొడ కొట్టే సినిమా తీసాం మిమ్మల్ని అందంగా చూపించాం మిమ్మల్ని ఎమోషనల్గా చూపించాం బాలబాబు గారులో ఎంత మంచి నటుడు ఉన్నారో మనకు తెలియంది కాదు సో బాబీ సైడ్ నుంచి ఎక్కడో రవ్వంతా నేను నా సైడ్ నుంచి ఏదో తీసుకురావాలి బాలయబాబు గారితో బాలబాబు గారితో అందమైన కాస్ట్యూమ్స్ చేపించాలి బాలయబాబు గారితో అగ్రెసివ్ యాక్షన్ చేయాలి చాలామంది బా నా ఫిల్మోగ్రఫీలో సినిమాలు చూసి ఇంటర్వెల్ ఇంటర్వ్యూ బాగా ఇది అంటారు సో బాలకృష్ణ గారితో చేస్తున్నప్పుడు నాకేమైపోయిందంటే నేను మా పాపతో సింగపూర్ వెళ్ళాను టూ ఇయర్స్ బ్యాక్ నిజంగా ఫస్ట్ టైం లైఫ్లో ఒక పెద్ద జూ ఉంది సింహాన్ని చూసా అంటే భయమో ఆశ్చర్యం రెండు సింహం ఎంత ఉంటుందా అది చాలా సైలెంట్గా చూస్తుంటుంది సింహం మామూలు మిగతా మిగతా ఆనిమల్స్లో గొడవ చేయదు అటు ఇటు జంప్ సెటిల్డ్గా అలా చూస్తుంది అది అలా ఫాలో అవుతుంది నన్ను నేను కార్లో ఉంటే సో దాన్ని చూసినప్పుడు ఏ అయితే వైబ్రేషన్ వచ్చిందో బాలబాబ గారు చూసినప్పుడు అదే వైబ్రేషన్ ఉండేది చాలా కామ్గా ఉంటారు ఆయన నువ్వు ఏమి ఇచ్చినా సరే యుద్ధానికి రెడీ అంటే రెడీ అవుతుంది సింహం లేదు సైలెంట్గా ఉండంటే సైలెంట్గా కూర్చొని అలా వాచ్ సర్కస్ అలా చూస్తుంటుంది బట్ మేము మేము డీల్ చేసింది సర్కస్లో సింహాన్ని కాదు అడవిలో సింహంతో ఒక అద్భుతమైన ఆట ఆడం